హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ ఝాన్సీ. ఈరోజు వీడియోలో onionpakodi ఇది ఒకటి వేసి onionpakodi చేస్తే చల్లారిన తర్వాత కూడా కరకరలాడుతూ ఉంటుంది. అది ఏంటో చూపిస్తాను. ముందుగా మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఆనియన్స్ని ఇలా సన్నగా తరుక్కోవాలి. ఇక్కడ నేను ఒక 5-6 ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న ఆనియన్స్ని ఇలా ఒక బౌల్లోకి వేసుకోవాలి. బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇలా అన్నిటినీ చేతితో నలిపేసుకోవాలి. ఇలా సపరేట్గా పీసెస్ అయిపోయేటట్లు ఆనియన్స్ని అంతా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా పొడి పొడిగా రావాలి ఆనియన్స్. చేతితో ఇలా నలిపితే పొడి పొడిగా వస్తాయి. ఇలా నలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందులోనికి మసాలాను రెడీ చేసుకుందాం. ముందుగా ఇలా ఒక చిన్న రోల్ తీసుకొని అందులోనికి నేను రుచికి తగినన్ని పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక 4 పచ్చిమిరపకాయలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. కారం తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఓన్లీ పచ్చిమిరపకాయలే వేస్తున్నాను, కారం వేయను. అలాగే ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. వీటిని మెత్తగా దంచుకోవాలి. ఇంకా కావాలనుకుంటే ఇందులో అల్లం కూడా వేసుకోవచ్చు. నేనైతే అల్లం వేయట్లేదు. ఈ onionpakodi పచ్చిమిరపకాయలు వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. కారం వేయడం కన్నా ఇలా పచ్చిమిరపకాయలు వేసుకుంటే మంచి రుచిగా ఉంటుంది. ఇలా మెత్తగా నూరుకున్న తర్వాత ఇందులోనికి ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. సన్నగా తరిగైనా కూడా వేసుకోవచ్చు. నేను ఇలాగే రోట్లో వేసేసి దంచేస్తున్నాను కరివేపాకును కూడా. ఇలా కరివేపాకును కూడా కచ్చాపచ్చాగా దంచుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ మిశ్రమాన్ని అంతటిని మనం ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ బౌల్లోనికి వేసుకోవాలి. ఇలా మనం దంచి పెట్టుకున్న ఈ పచ్చిమిరపకాయ పేస్టును ఆనియన్స్లోకి వేసుకున్న తర్వాత ఇందులోనికి రుచికి తగినంత సాల్ట్ను వేసుకోవాలి. అలాగే ఇందులో నేను చెక్క లవంగం పౌడర్ని దంచి పెట్టుకున్నాను, అది ఒక చిటికెడు వేసుకోవాలి. పొడి లేనట్లయితే మనం మిరపకాయలు దంచుకునేటప్పుడే దీన్ని కూడా వేసి దంచుకోవచ్చు. తర్వాత దీంట్లో ముఖ్యంగా క్యాబేజీని ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. ఈ క్యాబేజ్ వేయడం వల్ల ఈ onionpakodi చాలా క్రిస్పీగా ఉంటుంది. చల్లారిన తర్వాత కూడా కరకరలాడుతూనే ఉంటుంది. మీరు ఎప్పుడైనా onionpakodi చేసేటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటుంది. అలాగే మంచి రుచిగా కూడా ఉంటుంది. నేను చెప్పినట్టు ఒకసారి క్యాబేజ్ని వేసి చూడండి. ఇవంతా ఆనియన్స్లోకి వేసుకున్న తర్వాత ఈ ఆనియన్స్ అన్నిటిని ఒకసారి మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఈ ఆనియన్స్ ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల ఇందులో కాస్త తేమ వస్తుంది. ఆనియన్స్ నుంచి కాస్త వాటర్ రిలీజ్ అవుతాయి. తర్వాత ఇందులోకి ఒక అరకప్పు శనగపిండిని వేసుకుంటున్నాను. శనగపిండిని వేసుకొని ఇది కూడా ఆనియన్స్కి పట్టేటట్లుగా కలుపుకోవాలి. ఇక్కడ నేను ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకుంటున్నాను. నేను తీసుకున్న మొత్తం శనగపిండిని అంతటినీ వేసేసుకున్నాను. ఇదంతా ఆనియన్స్కి పట్టేటట్టు కలుపుకోవాలి. అలాగే ఇందులో ఒక స్పూన్ వరకు వరిపిండిని వేసుకుంటున్నాను. ఈ వరిపిండి వేయడం కూడా ఆనియన్ పకోడా క్రిస్పీగా రావడం కోసమే వరిపిండిని వేసుకోవాలి. దీన్ని అంతటిని మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ ఏమి ఎక్కువ పట్టవు, చూసుకొని కాస్త వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మరి ఎక్కువ వాటర్ పట్టవండి. ఇందులో కేవలం ఒక 2-3 స్పూన్స్ వరకు వాటర్ పడతాయి అంతే. ఆనియన్స్లో తేమ ఉంటుంది కాబట్టి వాటర్ ఎక్కువ పట్టవు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, కొద్ది కొద్దిగా ఇలా వాటర్ని చిలకరించుకొని ఆనియన్స్ని కలుపుకోవాలి. ఈ ఆనియన్ పకోడాకి పిండిని గట్టిగా కలుపుకుంటాం కాబట్టి వాటర్ ఎక్కువ పట్టవు. ఆనియన్స్లో ఉప్పు వేసి కలుపుకున్నప్పుడు వాటర్ కాస్త రిలీజ్ అవుతాయి కాబట్టి వాటర్ ఎక్కువగా పట్టవు. కాబట్టి చూసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. ఇలా గట్టిగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి తగ్గట్టు బాండిలోకి ఆయిల్ వేసుకొని స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోనికి మనం కలిపి పెట్టుకున్న ఈ ఆనియన్స్ని ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఇలా కొద్దిగా తీసుకొని చేతితో ఇలా వేసుకోవాలి, చిన్న చిన్నగా వచ్చేటట్లుగా. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుంటూ ఆనియన్స్ అన్నిటిని ఇలా వేసుకోవాలి. తర్వాత మంటని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పై వైపున కాలి లోపలంతా ఆనియన్ సరిగా వేగదు. మంటని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే బాగా ఫ్రై అవుతాయి. ఆనియన్స్ని ఇలా ఆయిల్లోకి వేసుకున్న వెంటనే టర్న్ చేసుకోకూడదు. ఒక 2 నిమిషాల పాటు ఫ్రై అవ్వనిచ్చి మరొక వైపుకి టర్న్ చేసుకొని అన్ని వైపులా బాగా ఫ్రై అయ్యేటట్లు వేయించుకోవాలి. ఇది కాస్త టైం పడుతుంది వేగడానికి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటాం కాబట్టి ఇలా వేయించుకుంటేనే లోపలి వరకు వేగి కమ్మగా ఉంటాయి. అందుకోసమని ఇలా మంటని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. రెండు వైపులా టర్న్ చేసుకుంటూ బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న ఈ ఆనియన్స్ని ఆయిల్లో నుంచి సపరేట్ చేసుకోవాలి. చూసారా, చాలా బాగుంటాయి ఇలా ఫ్రై చేసుకుంటే. తర్వాత ఇదే విధంగా మిగిలి ఉన్న పిండిని అంతటిని కూడా ఇలా ఆయిల్లోకి వేసుకొని వేయించుకోవాలి. ఒకేసారి ఎక్కువగా వేసేసుకోకుండా ప్యాన్కి తగ్గట్టుగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా వేయించుకోవాలి. ఇలా చేసుకుంటే ఈ onionpakodi నెక్స్ట్ డే అయినా కూడా చాలా బాగుంటుంది తినడానికి. అలాగే వర్షం పడుతున్నప్పుడు ఇలా వేడివేడిగా onionpakodi వేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. చాలా తొందరగా కూడా తయారు చేసుకోవచ్చు, ఎక్కువ టైం ఏం పట్టదు, చాలా టేస్టీగా ఉంటాయి. మిగిలి ఉన్న పిండిని అంతటినీ కూడా ఇదే విధంగా కొద్ది కొద్దిగా వేసుకొని మొత్తం onionpakodiని రెడీ చేసుకోవాలి. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. నేను చెప్పినట్లుగా క్యాబేజీని వేసి తయారు చేసుకోండి, చాలా క్రిస్పీగా ఉంటాయి, కరకరలాడుతూ. చూసారా, చాలా బాగా వస్తాయి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియచేయండి. అలాగే మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.